ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్కూల్స్, కాలేజీ విద్యార్థులకు ఇప్పుడిప్పుడే ఊహించని శుభవార్త వచ్చిందండి. సెలవుల పెంపు పైన అప్డేట్ అయితే రావడం జరిగింది. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. స్కూల్స్ అలాగే కాలేజీ చదివే విద్యార్థులు కనుక ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. తెలుగు రాష్ట్రాలలో సంక్రాంతి పండుగ ఇవాళ కనుమ పండగతో ముగిసింది. ఏపీలో స్కూళ్లకు జనవరి 18 వరకు సెలవులు ఉండగా కాలేజీలకు రేపటితో సెలవులు ముగియనున్నాయి. అటు తెలంగాణలో స్కూళ్లకు మాత్రం 17 వరకు, జూనియర్ కళాశాలకు ఇవాళతో సెలవులు ముగుస్తున్నాయి. ఈ విధంగా మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. ఈ యొక్క అప్డేట్ని బేస్ చేసుకుని మనం చూస్తే ఎవరైతే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా స్కూల్స్ సంబంధించినటువంటి విద్యార్థులు ఉంటారో వాళ్ళందరూ కూడా 18వ తేదీ వరకు సెలవులు అయితే ఉంటాయి. అంటే 19న స్కూల్స్ అనేటివి తిరిగి ఓపెన్ అవుతాయి. ఇక కాలేజీలకు సంబంధించి చూసుకుంటే 17వ తేదీ వరకు సెలవులు అయితే ఇచ్చారు కాబట్టి 18వ తేదీన సెలవులు అయితే మనకు ఇక ఉండదు. 18న కాలేజీకి అయితే వీళ్ళు వెళ్లాల్సి ఉంటుందన్నమాట. సో మనకు పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణతో పోల్చుకుంటే మనం బెటర్ అన్నమాట. ఎందుకంటే తెలంగాణలో మనకు 17వ తేదీ నుంచే మనకు స్కూల్స్, కాలేజీలు కూడా అయితే ఓపెన్ అయిపోతున్నాయి అన్నమాట. సో కాబట్టి మనం బెటర్ అన్నమాట. ఫ్రెండ్స్, ఇదండి ఇప్పుడిప్పుడే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కాలేజీలు అలాగే మనకు స్కూల్కి సంబంధించినటువంటి వచ్చినటువంటి అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.